ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే ప్రజలకు ఏ విధమైన ప్రయోజనాలు చేకూరుతాయి అనడానికి ఇవాళ భారతదేశంలో జిఎస్టి సంస్కరణలు ఒక ప్రధాన ప్రబల నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎంతో కాలంగా ప్రజలు ఆకాంక్షిస్తున్నట్టుగా ఆగస్టు పదిహేను ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి గారి ప్రసంగంలో జిఎస్టి సంస్కరణలు తీసుకొస్తాం, నాలుగు స్లాబులను రెండు స్లాబులు తగ్గిస్తామని ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా ఇవాళ జిఎస్టి మండలి ఏకాభిప్రాయంతో రెండే రెండు స్లాబుల విధానాన్ని తీసుకొచ్చి పన్నెండు పర్సెంట్ ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉన్న స్లాబులను పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సామాన్యులకి నిత్యావసర వస్తువులు, వ్యవసాయదారులకి వ్యవసాయ పనిముట్లు, ముఖ్యంగా ఆరోగ్యాన్ని పరిరక్షించే విభాగానికి సంబంధించి అనేకమైన మార్పులు తీసుకురావడమే కాకుండా జిఎస్టిని ఆ రంగాల్లో గణనీయంగా తగ్గించడం జరిగింది. దాదాపుగా ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోతున్నప్పటికీ కూడా ఎటువంటి బెరుకు లేకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంస్కరణలకి తెరతీసింది అనేది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆర్థిక రంగంలో పురోగమన దిశలో భారతదేశం ఉన్న నేపథ్యంలో ఇవాళ ప్రజల ప్రయోజనాలను కాపాడడమే లక్ష్యంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు పనిచేయడం జరుగుతూ ఉంది. అటువంటి వ్యక్తికి మనందరం మద్దతుగా నిలవాలి. ఇవాళ ప్రపంచంలో ఒక అసూయ ద్వేషాలతో భారతదేశం పట్ల దాడి చేయాలి, భారతదేశాన్ని ఒంటరి చేయాలని ప్రయత్నం చేస్తున్న అనేక శక్తులకి ఎదురొడ్డి నిలుస్తున్న నరేంద్ర మోడీ గారికి భారతదేశ ప్రజానీకం అంతా మద్దతునివ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ జిఎస్టి సంస్కరణ తీసుకొచ్చిన సందర్భంగా ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి వారి ఆలోచన విధానాన్ని అమలు చేయడం ద్వారా ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారికి ఇద్దరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, భారతదేశ ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం, పూలాభిషేకం చేసి, అదేవిధంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి గాంధీ జయంతి వరకు ఏదైతే సేవా పక్షోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నామో దానికి సంబంధించిన కార్యాచరణ రూపొందించడం కోసం కూడా ఈ రోజు తూర్పుగోదావరి జిల్లాలో కార్యశాల నిర్వహించుకుంటూ ఆ కార్యాచరణ కూడా రూపొందించుకుంటా ఉన్నాం. ప్రజలందరూ ఈ విషయాలను గమనించాలి, నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ.